గత ఎపిసోడ్లో మనం చూసిన విధంగా సామ్రాట్ అనురాధకు చెబుతాడు, ఒక విషయం గుర్తుంచుకో అనురాధ, ఎంతగా నేను బాధపడ్డానో అంతగా నువ్వు కూడా బాధపడతావు. నేను లేకుండా నీకు జీవితంలో ఎప్పుడూ సంతోషం లభించదు అని చెబుతూ అతని కళ్ళు నిండిపోతాయి. తన బాధను లోపలే దాచుకుని వెళ్ళిపోతాడు. పలక్ ఆ ముగ్ధంగా వారి మాటలన్నీ విన్నప్పుడు సామ్రాట్ కోసం చాలా బాధపడుతుంది. అనురాధపై తీవ్రమైన కోపంతో ఆమె దగ్గరకు వెళ్లి తన భుజాన్ని పట్టుకుని తిప్పుతూ, ఏం చేశావు అనురాధ, ఏం చేశావు అని కోపంగా చెబుతుంది. ఒక చెంపదెబ్బ కొడుతూ, నిన్ను అంతగా ప్రేమించిన వాడి గుండెను నీవే బద్దలుగొట్టావు. ప్రేమను నాటకంగా మార్చిన నీవు సిగ్గుగా లేదా అని ప్రశ్నిస్తుంది. ఇక్కడ సామ్రాట్ తన కారు ఎక్కి అక్కడి నుంచి వెళ్తాడు. అతను తీవ్ర కోపంలో ఉండి తనకి స్పృహ లేకుండా కారు నడిపిస్తాడు. అతనికి దారెక్కడా, గమ్యం ఎక్కడ అనే స్పష్టత ఉండదు. అనురాధ చెప్పిన ఘాటు మాటలు ఇంకా అతని మనస్కి మరియు మదిలో హత్తుకుని గాయాలు చేస్తున్నాయి. అనురాధ నవ్వు, ఆమె సాదాసీదా ముఖం, ఆమెతో గడిపిన ప్రేమ భరిత క్షణాలు అన్నీ అతని కళ్ల ముందు మెరుస్తూ ఉంటాయి. అవి అతనిని మరింత కృంగదీస్తాయి. కంట్లో అనుకోకుండా ఒక కన్నీరు జారుతుంది. వెంటనే కళ్ళు తుడుచుకుంటూ, నా కన్నీటికి కూడా నీవు అర్హురాలు కాదు అనురాధ అని తనను తాను ధైర్యపరుస్తూ ఆమెను మర్చిపోవాలని నిశ్చయించుకుంటాడు. మరోవైపు పలక్ అనురాధ దగ్గరికి వెళ్ళి, ఏం చేశావు, ఎందుకు చేశావు, నువ్వు సామ్రాట్ మనసుని విరిచేశావు, నీకు ప్రేమ నాటకం ఆడటానికి సామ్రాటే దొరికాడా అని మళ్లీ మళ్లీ ప్రశ్నిస్తుంటుంది. అనురాధ మాత్రం మౌనంగా ఉంటుంది. ఆమెను చూస్తూ కూడా ఉండదు. పలక్ ఆమె ముఖాన్ని పట్టుకుని, నన్ను చూడు అనురాధ, లుక్ ఎట్ మీ, చెప్పు, ఎందుకు ఇలా చేశావు అని గట్టిగా అడుగుతుంది. అప్పుడే అనురాధ ఆమె చేయిని విదిలిస్తూ ఏడుస్తూ తన అల్మారిలో ఫైల్ తీసి చెబుతుంది, మరి ఇంకేమీ చేయను, బ్రెయిన్ ట్యూమర్ ఉంది నాకు, నా జీవితంలో ఇంకొన్ని రోజులే మిగిలాయి అని చెబుతూ ఆ ఫైల్ పలక్కి ఇచ్చి, ఇది చూడు అని చెబుతుంది. ఇటంతే కాకుండా తన ముఖం మీద చేతులు పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది.
ఇక్కడ సామ్రాట్ మళ్ళీ అనురాధ జ్ఞాపకాలతో నిండిపోతాడు. ఆ ప్రేమ నిమిషాలు, ఆమె చిరునవ్వు, ఆ సాదాసీదా స్వభావం అన్నీ బాధగా వెంటాడుతుంటాయి. కాని అదే సమయంలో ఆమె చెప్పిన ఘాటు మాటలు గుర్తొస్తాయి. ఒక్కసారిగా కారు స్పీడ్ పెంచేస్తాడు. సామ్రాట్కు ఆ క్షణాలు గడపడం చాలా కష్టంగా మారిపోతుంది. పలక్ ఫైల్ చదువుతూ ఉంటుంది. ఫైల్ మొత్తం చదివిన తర్వాత తన చేతిలో నుండి ఫైల్ కింద పడిపోతుంది. తను షాక్లో లేదు, ఇలా జరగడానికి వీలు లేదు అని అంటుంది అనురాధ. ఇప్పుడు చెప్పు, నేను తప్పు చేశానా? సామ్రాట్ నేను లేకుండా ఉండలేడు, తను నన్ను ఎంతలా ప్రేమిస్తున్నాడు, తను నేను లేకుండా బతకలేడు అంటూ తను బాగా ఏడుస్తుంది. ఇక్కడ సామ్రాట్ తన కార్ ఆపి కిందకి దిగి తన కార్కి ఆనుకుని కూర్చొని ఆకాశం వైపు చూస్తూ పెద్దగా కోపంగా అరుస్తాయి, నేను ఈ ప్రేమని ద్వేషిస్తున్నాను, నేను ప్రతి అమ్మాయిని ద్వేషిస్తున్నాను అంటూ తను కోపంగా తనని తాను సంభాళించుకోటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కాని తన బాధ తన కళ్లలో నుండి బయటకి వస్తుంది. పలక్ షాక్లో ఉంది. తన కళ్లలో నుండి నీళ్లు కారుతున్నాయి. తను అనురాధ వైపు చూస్తే తను ఏడుస్తూ ఉంటుంది. పలక్కి అర్థం కాదు తను తనని సంభాళించుకోవాలా లేదా అనురాధ నా అని. తను అనురాధ పక్కన కూర్చుని అనురాధ కన్నీళ్లతో మాట్లాడుతూ, నీకు తెలుసా నాకు ఈ విషయం ఎప్పుడు తెలిసిందో అని అడిగింది. మాటల మధ్య ఆమె కన్నీళ్లే తిరిగి వొర్లాయి. పలక్ కూడా తట్టుకోలేకపోయింది. అనురాధ చెప్పింది, ఆ రోజు ఉదయం నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు సమ్రాట్ ఎవరోని పెళ్లి చేసుకుంటున్న రోజు ఉదయం నా రిపోర్ట్ నా చేతుల్లోకి వచ్చింది. డాక్టర్ చెప్పాడు నేను కొన్ని రోజుల అతిథినే అని. నాకు చావు భయం కలగలేదు, కాని తొలిసారి సమ్రాట్ గురించే గుర్తొచ్చింది. నేను లేకుండా అతను ఎలా బతుకుతాడు? అతను పూర్తిగా విరిగపోతాడు. నేను అతనిని అలా చూడలేను కాబట్టి అదే సమయంలో నేను దేవుడిని ప్రార్థించాను, నా సమ్రాట్ జీవితంలోకి ఎవరో వస్తే బాగుంటుంది, అతన్ని అర్థం చేసుకునే, అతన్ని నిలబెట్టే మనిషి. అదే రోజు ఆ అమ్మాయి అతని జీవితంలోకి వచ్చింది. ఆమె చెప్పిన ప్రతి పదంలో ఆమె కన్నీళ్లు రాలుతూనే ఉన్నాయి. పలక్ అడిగింది, కాని నువ్వు సామ్రాట్కి నిజం చెప్పవచ్చు కదా? అనురాధ నవ్వుతూ అంది, లేదు పలక్, సామ్రాట్ ఇప్పుడే నిజం తెలుసుకోకూడదు, నేను ఈ లోకం నుండి విడిచిపోయిన తర్వాత కూడా కాదు. పలక్ చెప్పింది, కాని అనురాధ, ఇది అనురాధ కన్నీళ్లను తుడుచుకుంటూ చెప్పింది, చాలా ఆలోచించాకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. సమ్రాట్ యొక్క ద్వేషాన్ని నేను భరించగలను కాని అతన్ని ఓడిపోయినట్టుగా చూడలేను. అతనికి నేను ద్రోహం చేశాను అని అతను నమ్మడం మంచిదే, అప్పుడు నన్ను మర్చిపోతాడు. నన్ను మర్చినప్పుడే అతను తన భార్యతో కొత్త జీవితం ప్రారంభిస్తాడు. ఆ అమ్మాయికి కూడా విరాట్ తీవ్రంగా ద్రోహం చేశాడు. నాకు ఈ దారే కనిపించింది. ఇద్దరికీ ఒకే తరహా గాయం వచ్చింది. వీళ్లు ఒకరికి ఒకరు మద్దతుగా ఉండొచ్చు. పలక్ ప్రశ్నించింది, నువ్వు అనుకుంటున్నట్టు ఇది అంత తేలికగా జరుగుతుందా? సామ్రాట్ నిన్ను మర్చిపోతాడా? నీ స్థానం మరొకరికి ఇస్తాడా? అతనికి నువ్వే ఇష్టం, మరెవ్వరినీ ప్రేమించలేడు. అనురాధ విండో దగ్గరకు వెళ్లి నిలబడి చెప్పింది, నాకు తెలియదు పలక్. కాని దేవుడు వీళ్లను కలిపాడంటే ఏదో ఉద్దేశంతోనే కలిపాడు. లేకపోతే అతని పెళ్లి జరిగే రోజే నా వ్యాధి గురించి ఎలా తెలుస్తుంది? అంటే నేను అతని భవిష్యత్తులో ఉండే వ్యక్తినే కాను. పలక్ ఆమె దగ్గరికి వెళ్లి భుజంపై చేయి వేసింది. నువ్వు బాగా ఆలోచించుకుని చేసిన నిర్ణయమేనా ఇది? అనురాధ లోతుగా ఊపిరి పీల్చింది. నాకు ఆలోచించడానికి కూడా అవకాశం ఇవ్వలేదు దేవుడు. నాకు సరైందని అనిపించిన పని చేశాను. కనీసం సామ్రాట్ నన్ను మరిచి తన భార్యతో కొత్త జీవితం ప్రారంభిస్తాడు. అతనికైనా సంతోషంగా ఉంటుందేమో. పలక్, కాని నువ్వు సామ్రాట్ లేకుండా ఉండగలవా? అతని ప్రేమను తట్టుకోగలిగిన నీవు అతని ద్వేషాన్ని తట్టుకోగలవా? అనురాధ పలక్ దగ్గరకు వెళ్లి ఊపిరాడకలాగా ఏడుస్తూ చెప్పింది, ఏమి చేయాలి పలక్? అతని ద్వేషం భరిస్తాను కాని అతన్ని విరిగపోతూ చూడలేను. పలక్ ఆమెను ఆలింగనం చేసి ఓదార్చసాగింది. అనురాధ తన మనసులో అనుకున్నది చేసింది. సామ్రాట్ మనసులో తనపై ద్వేషాన్ని పెంచి అతన్ని సుహాని వైపు మళ్లించాలని అనుకుంది. కాని ఆమె ఊహించలేదు తన ఈ చర్యలు సమ్రాట్ను పూర్తిగా మార్చేశాయని. అతని మనసులో అందరూ ఆడవారిపై ద్వేషం నింపేశాయి, సుహాని పట్ల కూడా. ఇప్పుడు అతను ప్రతి విషయంలో ఆమెను తప్పుపడుతూనే ఉంటాడు. అతను ఇప్పుడు పూర్తిగా రాయిలాంటి మనిషిగా మారిపోయాడు. రాత్రి తుది దశకు చేరుకుంది. సుహాని ఒక మూల కూర్చుని బొత్తిగా నీరసంగా ఉంది. ఆమె కాళ్లకు గాయాలున్నాయి. ఇంకా తన పెళ్లి ఎవరితో జరిగినదో కూడా గుర్తులేదు. విరాట్ ద్రోహం ఆమెను తీవ్రంగా దెబ్బతీసింది. ఎందుకు విరాట్? నా తప్పేమిటి?
నిన్ను నమ్మాను, నిన్ను పిచ్చిదానిలా ప్రేమించాను, ఇది నా తప్పా? దీనికి నాకు ఈ శిక్ష వేశావా? దీనికంటే నాకు మృతి ఇవ్వడం మంచిదే. అదే సమయంలో అనురాధ కూడా తన ప్రేమ కోసం బాధపడుతోంది. సమ్రాట్ రోడ్డుపై కూర్చుని బాధపడుతూ ఉన్నాడు. సుహానీ తన గదిలో మూలన కూర్చుని ఏడుస్తోంది. ముగ్గురి జీవితాల్లోకి తీరని బాధలు మాత్రమే వచ్చాయి. వాళ్ల తలరాత వారిని ఎటువైపు తీసుకెళ్తుందో తెలియదు. ముగ్గురూ ఒకే రకమైన పరిస్థితిలో ఉన్నారు. విరాట్ వల్ల బాధపడుతున్నారు. అతనైతే లండన్లో తన జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు. సుహాని గురించి అతనికి ఆలోచన కూడా లేదు. ఉదయం అవుతోంది. సమ్రాట్ కారు నుండి నీటి బాటిల్ తీసుకుని ముఖం కడుగుతాడు. అతని ముఖంలో కోపమే, ఆ కోపమే అతనిలో మిగిలిన మానవత్వాన్ని కూడా చంపేసింది. అతను పూర్తిగా మారిపోయాడు. ఇప్పుడు ఒక శిలగా మిగిలిపోయాడు. ఇక లండన్లో అంధకారం కమ్ముకుంటోంది. విరాట్ డిస్కోలో డ్రింక్ మీద డ్రింక్ కొడుతూ ఓ అమ్మాయితో దగ్గరగా డాన్స్ చేస్తూ ఉన్నాడు. ఆమె చాలా హాట్గా ఉంది, చిన్న దుస్తుల్లో, గోల్డెన్ జుట్టుతో. విరాట్ ఆమె నడుములో చేయి వేసి దగ్గరకు లాగుతున్నాడు. ఆమె కూడా అతని మీద పడిపోయినట్టే ఉంది. వెంటనే ఆమె గుండెల్లో చేతులు వేసి అతన్ని ఇంకాస్త దగ్గరకు లాగుతుంది. విరాట్ మనసులో ఈ రాత్రికి ఏర్పాటైంది అనుకుంటూ ఒక పిశాచపు చిరునవ్వుతో ఆమె మెడపై ముద్దులొడుతున్నాడు. ఇదే సమయంలో భారత్లో సమ్రాట్ అతని ఇంటికి చేరుకుంటాడు. అతని తాత రఘువీర్ గారు సామ్రాట్ని గమనిస్తారు. సామ్రాట్ తన రూమ్ వైపు వెళుతూ ఉంటాడు. రాత్రంతా నిద్రపోకుండా ఎదురుచూస్తున్నారు. ఈ అబ్బాయి కోపం ఎప్పుడు తగ్గుతుంది? తను ఎప్పుడు కూర్చుని ప్రశాంతంగా నా మాటలు వింటాడు? ఏది ఏమైనా నేను ఆ అమ్మాయికి అన్యాయం జరగకుండా కాపాడతాను అని ఆయన తన అల్మారాలో నుండి కొన్ని పేపర్లు తీసుకుంటారు. సుహానీ నేలపై చలికి వణికిపోతూ పడుకున్నది. ఆమె చెంపలపై కన్నీటి మచ్చలు. ఆమె దుస్తులు చితికిపోయి ఉన్నాయి. ఆమె మంగళసూత్రం నేలపై వేలాడుతోంది. సామ్రాట్ గది తలుపు తీసి లోపలికి వస్తాడు. తను లైట్ వేసి వెనక్కి తిరిగి చూడగానే సుహానీని చూసి కోపంతో, ఈ అమ్మాయి నా జీవితంలోకి వచ్చినప్పటి నుంచి అన్నీ నాశనమవుతున్నాయి. నా జీవితాన్ని నాశనం చేసినది ఈమెనే అని అంటూ.
అతను ముఖం తిప్పేస్తాడు. కాని ఆమె దుస్తుల్ని చూసిన తర్వాత ఓ బ్లాంకెట్ తీసి ఆమెపై వేస్తాడు. తాను స్టడీ రూంలోకి వెళ్ళిపోతాడు. కొన్ని గంటల్లో తెల్లవారింది. లండన్లో అంధకారం మరింత ముదురుతుంది. విరాట్ తన బెడ్రూంలో ఆ అమ్మాయితో అత్యంత దగ్గరగా ఇద్దరూ మత్తులో మునిగిపోయారు. ఆమె దుస్తులు అతను నెమ్మదిగా తీసేస్తూ ఉంటాడు. ఇప్పటికే ఆ అమ్మాయి శరీరం విరాట్ ముందు ఉంది. అతనికి నచ్చినట్టు ఆమెలో మునిగిపోయాడు. ఇదే కదా అసలు విరాట్, ఇదే అతని నిజమైన రూపం. ఇతని కోసమే సుహాని అర్ధమృతి చెందింది. కాని అతనేమో తన ఆనందాల్లో మునిగిపోయి ఉన్నాడు. సుహానిని పేరుగాని గుర్తుగాని అతనికి లేదు. ఇక సామ్రాట్ మాత్రం తన అన్ని భావోద్వేగాలను లోపలే నిక్షిప్తం చేసుకున్నాడు. ఒక నవ్వు లేదు, బాధ లేదు. ఇక అనురాధ గురించి కూడా ఆలోచించడం లేదు. తాను తనను తాను ఎలా నియంత్రించుకోవాలో బాగా తెలుసు. ఆ రోజు కూడా అతను ఎప్పటిలాగే ఎక్సర్సైజ్కి టెర్రస్కి వెళ్లే ముందు స్టడీ రూమ్ నుంచి తన గదిలోకి వచ్చాడు. గదిలోకి వస్తూనే అతని దృష్టి మరోసారి సుహానిపై పడింది. బ్లాంకెట్లో కప్పుకుని నేలపై అవస్థలు పడుతూ నిద్రిస్తున్న సుహానిని చూసి అతనికి మంచిగా అనిపించలేదు. అతని మనస్సు ఇప్పుడు ద్వేషంతో నిండిపోయినప్పటికీ మానవత్వం మాత్రం ఇంకా మిగిలే ఉంది. సుహానిని చూసి అతను అన్నాడు, ఓ అమ్మాయి, విను అంటూ ఆమె ముఖాన్ని చూసినప్పుడు అతని చూపు ఒక్కసారిగా ఆగపోయింది. ఎంత అమాయకంగా కనిపిస్తుంది ఆమె. తన ముఖం మీద కన్నీటి మచ్చులు ఆమె పరిస్థితిని స్పష్టంగా చెబుతున్నాయి. అతను మళ్లీ ఆమెను మేల్కొలిపే ప్రయత్నం చేస్తూ అన్నాడు, ఓ అమ్మాయి అంటూ ఆమె చెంపను తడిమాడు. ఓ అపరిచితుని గాత్రంతో, ఓ అపరిచితుని స్పర్శతో సుహాని ఒక్కసారిగా మేల్కొంది. అతని ఎదుట కూర్చుని ఆమె అబ్బురంగా చూస్తూ ఉంది. ఆమెకి సామ్రాట్ ఎవరో తెలియదు. తన పెళ్లి ఇతనితో అయిందన్న విషయం ఆమెకు అస్సలు గుర్తులేదు. ఆమె వెనక్కి తిరిగి చుట్టూ చూసింది. ఆ గదిని చూసినప్పుడు ఒక్కసారిగా అన్నీ గుర్తొచ్చాయి. విరాట్ మోసం, పెళ్లి వదిలి పారిపోయిన ద్రోహం. ఆమె మళ్లీ మౌనంగా ఉండిపోయింది. సామ్రాట్ కఠినంగా అన్నాడు, ఇక్కడ నుంచిలే. బెడ్ మీదకి వెళ్ళి విశ్రాంతి తీసుకో. సుహాని ఏమీ మాట్లాడలేదు. ఆమెను ఏమీ వినిపించకపోయినట్టు ఉంది. ఆమె అలా నిశ్చలంగా కూర్చుంది. సామ్రాట్ మళ్లీ గట్టిగా అన్నాడు, ఏమంటున్నానో వినిపించలేదా?
ఆమె మళ్లీ స్పందించలేదు. చెవిటి దానివా అంటూ సామ్రాట్ ఆగ్రహంతో అరవడంతో సుహాని ఉలిక్కిపడింది. బ్లాంకెట్ను గట్టిగా పట్టుకుంది. ఆమె నెమ్మదిగా లేచే ప్రయత్నం చేసింది. కాని కాళ్లకు గాయం వల్ల నడవలేకపోతుంది. ఆమె తూలుతూ పడిపోతుందనుకున్న క్షణంలో సామ్రాట్ ఆమె నాజుకైన నడుమును తన భుజంతో గట్టిగా పట్టాడు. ఆమెను తనవైపు చూడగా అతని కళ్లలో ఇంకా ఆగ్రహం ఎర్రగా మండిపోతున్నాయి. సుహాని అతని వైపు చూసింది. కాని అతని నలుపెరిగిన కళ్లను చూసి ఏమీ మాట్లాడలేకపోయింది. సామ్రాట్ ఆమె చేతిని పట్టుకుని నిశ్శబ్దంగా బెడ్ వైపు నడిపించడం మొదలుపెట్టాడు. ఆమె ముందున్న అద్దంలో తనని తాను చూసింది. పెళ్లి బట్టలు, మంగళసూత్రం, సింధూరం ఒక్కసారిగా ఆమెకి జ్ఞాపకం వచ్చింది. ఆమె ఒక్కసారిగా వెనక్కి తిరిగి సామ్రాట్ను తోసి తూలుతూ అద్దం దగ్గరకు వెళ్ళింది. ఇది సింధూరం, మంగళసూత్రం, పెళ్లి బట్టలు. అంటే అంటే నా పెళ్లి. కాని విరాట్ అయితే వెళ్ళిపోయాడు. మరి నా పెళ్లి ఎవరితో అయ్యింది? అంటూ పిచ్చిలా ప్రవర్తించడం మొదలుపెట్టింది. ఇది విన్న సామ్రాట్ కోపంతో రగిలిపోతాడు. అతనికి తన మీద చేసిన ఆ పెళ్లి బలవంతంగా గుర్తొస్తుంది. అనురాధ మోసం గుర్తొస్తుంది. అతను గట్టిగా పళ్ళు కొరుకుతూ తన కోపాన్ని ఆపేందుకు ప్రయత్నిస్తాడు. సుహాని ఇంకా గజబజగా మాట్లాడుతూనే ఉంది. సామ్రాట్ ఆమె దగ్గరకు వెళ్లి ఆమె ముఖాన్ని తనవైపు తిప్పి అన్నాడు, ఆపు ఈ పిచ్చిపనులు. అతనిని ఆమె తన పెద్ద పెద్ద కళ్లతో చూస్తూ అడిగింది, నా పెళ్లి ఎవరితో జరిగింది? మీరు ఎవరు? ఇది ఎవరి గది? నిజం చెప్పండి అని ఆమె కేకలు వేస్తుంది. సామ్రాట్ కూడా కోపంతో అరుస్తూ అన్నాడు, నాతో పెళ్ళైంది నీకు, అది కూడా నా అంగీకారం లేకుండా, బలవంతంగా. నీవు నన్ను పూర్తిగా నాశనం చేశావ్. నాకు నీవంటే ఇష్టం లేదు. నిన్ను నా భార్యగా నేను అంగీకరించలేదు, అంగీకరించను కూడా. నువ్వు నా జీవితంలోకి వచ్చినప్పటినుండి నేను శాపగ్రస్తుడినయ్యాను అంటూ ఆమె భుజాన్ని గట్టిగా పట్టుకుని అన్నాడు. సుహాని కన్నీటితో అతని వైపు చూస్తూ ఉంది. ఏమవుతుంది ఇప్పుడు? సమ్రాట్ నిజంగా సుహానిని భార్యగా ఎప్పటికీ అంగీకరించడా? సుహాని విరాట్ను మరచిపోగలదా? ఆమె సమ్రాట్తో ఈ సంబంధాన్ని కొనసాగించగలదా? తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.